ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఉగాది రోజు అందరూ ఆ నూతన సంవత్సరంలోని శుభ శుభాలను తెలుసుకుని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని తీర్చిదిద్దేందుకు అంకురార్పణలు చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఉగాది నుండి ఈ రెండు రాశుల వారి జాతకం మారబోతుంది. అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారి యొక్క అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటేశ్వర్లు అవుతారు. ఉగాది నుండి ఈ రెండు రాశుల వారికి అత్యంత యోగాధకమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశుల వారు పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. దీనికి కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మరి ఉగాది నుండి ఏ రెండు రాశుల వారికి అదృష్టం పట్టబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి కోటేశ్వర్లు కాబోతున్న రాశులలో మొట్టమొదటి రాశి కన్యరాశి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యరాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. కన్యరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాలుగా లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ సంవత్సరం కొత్త పనులు ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కూడా అనుకూలమైన వాతావరణమని చెప్పుకోవచ్చు. వాళ్ళకి అనుగుణంగా ఏర్పడుతుంది. వ్యాపారంకి సంబంధమైన విషయాలు, రాజకీయం, జీవితం, వృత్తి, ఉద్యోగం, పురోగతి, కుటుంబం అభివృద్ధి, ఆర్థికపరమైన సర్దుబాట్లు, ప్రజా సంబంధాలు, ఆరోగ్యం పరిస్థితి, నూతన విషయాలు, వ్యవహారాలు, విద్య సంబంధమైన విషయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నూటికి తొంభై శాతం అనుకూలంగా ఉన్నాయి. రుణాలు తీరుస్తారు. కొన్ని ముఖ్యమైన వ్యాపార వ్యవహారాలలో కూడా ధనాన్ని పెట్టుబడి పెడతారు కూడా. విద్య సంబంధమైన విషయాలు కూడా ధనం అధికంగా ఖర్చు చేస్తారు. ఆర్థికంగా ఇబ్బందులను కూడా అధిరోహిస్తారు, తట్టుకోగలుగుతారు కూడా. వృత్తి ఉద్యోగ విషయాలలో స్థిరత్వం వస్తుంది. కుటుంబ విషయాలు, సంతానం సంబంధమైన విషయాలు పురోగమన ఉంటాయి. విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగానే ఉంటున్నాయి. కొత్త వ్యాపారాల ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. అయితే కన్యరాశి వారు ఈ సంవత్సరం జ్యేష్ఠ కుమార్తె లేదా జ్యేష్ఠ కుమారుడి విషయంలో ప్రత్యేకత శ్రద్ధ వహించవలసి ఉంటుంది. స్నేహితుల వల్ల పిల్లలు చెడు మార్గం పట్టకుండా జాగ్రత్త వహించండి. వ్యాపారాలలో భాగస్వాములను అధికంగా నమ్మవద్దు. ఈ సంవత్సరం మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. వివాహం కాని కన్యారాశి స్త్రీలకు ఈ సంవత్సరం ప్రారంభంలోనే తప్పకుండా వివాహం జరుగుతుంది. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతూ ఉన్నాయి. అలాగే ఎవరైతే ఈ కన్యరాశి వారు సంతానం కోసం ఎదురుచూస్తూ ఉన్నారో వారికి సంతానం కూడా కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన అన్ని పనుల్లో కూడా తప్పకుండా విజయం చేకూరుతుంది. కన్యరాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా అనుకూల ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఈ సంవత్సరం కన్యరాశి వారు మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి లక్ష్మీనారాయణను ఎక్కువగా పూజించండి. లక్ష్మీ నారాయణులను ఎక్కువగా పూజించడం వలన, అలాగే మెడలో కాలభైరవ రూపును ధరించడం వలన మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక ఈ సంవత్సరం మీరు చేయవలసిన పని పరిహారాలు ఏమిటి అంటే నల్ల ఆవాలను సేవించాలి. ప్రతిరోజు కుంకుమను ధరించాలి. కుంకుమను ధరించడం వలన సమాజంలో మీకు మంచి గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని అవమానపరిచే వారు కూడా వెనుకడుగు వేస్తారు. అలాగే ప్రతిరోజు గణేశుడికి పూజలు చేయండి. ఈ విశ్వనామ సంవత్సరం పూర్తయ్యే వరకు అనగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది వరకు ఈ పరిహారాలు పాటించండి. ఆర్థిక స్థితి, ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధను పెట్టండి. ఈ సంవత్సరం మీకు యోగా కాలంగా ఉంటుంది కాబట్టి మీరు ధైర్యంగా ఉండవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి నక్కతోక తొక్కబోతున్న రెండవ రాశి వృషభ రాశి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కూడా కలుగుతాయి. ఉద్యోగాలకు, పని కార్యక్రమంలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అన్నీ కూడా అంతా కూడా సర్దుకుంటుంది. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి అన్ని విషయాలలో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయం వ్యాపారాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అధికమైన ధనలాభాలు కూడా కలుగుతాయి. అలానే ఈ రెండు రాసుల వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్న సమయం కావడంతో మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా ఖచ్చితంగా విజయవంతమవుతుంది. చిన్న చిన్న ప్రయత్నాలతో కూడా పెద్ద పెద్ద ఫలితాలు అయితే పొందగలుగుతారు. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. కొత్త సంబంధాలు, అవకాశాలు మీ వైపే వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా లాభాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరమే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే సమయం అని చెప్పుకోవచ్చు. అందువల్ల ఈ శుభ సంవత్సరాన్ని మీకు లభించిన వరంగా భావించండి. జాగ్రత్తగా, ధైర్యంగా ముందుకు సాగండి. ప్రతిరోజు మంచి ఆలోచన చేయండి. ధర్మ మార్గంలో నడవండి. దైవాన్ని ఆరాధించండి. ఈ ఉగాది నుంచి మీ జీవితంలో వెలుగులు నింపే శుభ దినాలు మొదలుగాబోతున్నాయి. ఈ అవకాశం మీ చేతిలోనే ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుని విజయం సాధించండి. సంతోషంగా జీవించండి. ఈ విషయాలు మీకు ఉపయోగపడుతున్నాయి అంటేనే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.